కోలిండియా జెబిసిసిఐ ఒప్పందాలను సింగరేణిలో అమలు చేయిస్తామని, CITU గెలవాలి, మార్పు రావాలని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కార్మికులకు పిలుపునిచ్చారు. జీడీకే 2 ఇంక్లైన్ గురువారంలో ఏర్పాటు చేసిన ఎన్నికల గేట్ మీటింగ్లో ముఖ్య అతిథులుగా హాజరైన రాజారెడ్డి RG1 branch కార్యదర్శి మెండే శ్రీనివాస్తో కలిసి మాట్లాడుతూ డిసెంబర్ 27న జరిగే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి సిఐటియుసిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. సింగరేణిలో సిఐటియును గెలిపిస్తే కోలిండియా జెబిసిసిఐ ఒప్పందాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ తిరిగి రియంబర్స్మెంట్ చేసి ఇప్పిస్తామని, క్యాడర్ స్కీములు అమలు చేస్తామని, ప్రమోషన్లో ఇంక్రిమెంట్లు ఇప్పిస్తామని, బదిలీ వర్కర్లకు ప్రమోషన్లు జరుగుతున్న అన్యాయాన్ని అరికడతామని, హక్కులను రక్షిస్తామని, 190 మాస్టర్లు నిండిన వెంటనే జనరల్ ముద్దురుగా ప్రమోషన్ ఇప్పిస్తామని, యాక్టింగ్ చేస్తున్న కార్మికులకు ప్రమోషన్లు ఇప్పిస్తామని, మహిళా ఉద్యోగులకు చట్టబద్ధత హక్కులు కల్పిస్తామని, కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద నిరంతరం కార్మికుల పక్షాన పోరాడుతున్న CITU ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. డిసెంబర్ 27న జరిగే కార్మిక సంఘం ఎన్నికల్లో CITU గెలవాలి, సింగరేణిలో మార్పు రావాలని నినాదంతో ముందుకు వచ్చామని, తప్పకుండా CITU union గెలిపించాలని కార్మికులందరికీ విజ్ఞప్తి చేశారు.
ఇంతమంది తయారు చేసుకున్నాం. ఇన్ని సంవత్సరాల ఎన్నికలలో మేము ఓడినా ఎక్కడ గెలవకపోయినా కార్మికులు కాపాడుకుంటూ కార్మికులలోనే ఉంటున్నాం, క్యాడర్ను నిలబెట్టుకుంటున్నాం. ఈ జెండా కింద ఎవరైనా ఉన్నోళ్ళు ఇతర సంఘాలకు పోయిన చరిత్ర ఉందా? జెండా పట్టిందంటే రిటైర్డ్ అయ్యి చచ్చిపోయేదాకా ఎర్ర జెండా కిందనే ఉంటారు. అది CITU సిద్ధాంతం. CITU సిద్ధాంతం నాకు సిఐటియులకు వచ్చినాడు ఇంకా మరో సంఘం దిక్కు చూడడు. అంత చైతన్యం చేస్తుంది CITU. అందుకే ఈ కార్మిక వర్గానికి, వచ్చిన యువకులకి అందరికీ హామీ ఇస్తా ఉన్నా, రాబోయే కార్మికులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, మీ అందరికీ నేనే గ్యారంటీ. మీ అందరికీ ఏ భయం లేకుండా మళ్ళొకసారి అందరూ కూడా, నాకు తెలుసు ఇంకా 25 మంది ఇలా సిద్ధమై ఉన్నారు, కానీ ఇంకా వేచి చూస్తున్నారు, నా ముందే ఉన్నారు. వాళ్ళకు కూడా ఆహ్వానం పలుకుతున్నా, రేపు ఎల్లుండి మళ్ళీ మీటింగ్ పెడతా, చక్కని చెప్తాను, రావాలని కోరుతా ఉన్నా. ఇందాక చాలా మంది చెప్పిండ్రు, నేను ఇక అవన్నీ చెప్పను. చాలాసార్లు చాలా సందర్భాలు చెప్పుకున్నాం. సొంతింటి కళ, నీళ్లు, రొర్రెలు, నీళ్లు, మురుకు నీళ్లు, షష్టి పీపీ మంచి అన్నీ చెప్పుకున్నాం. ఇదివరకు వేతన ఒప్పందాలు ఏజెన్సీ మనం ఎన్నడూ మీటింగ్ పెట్టలేదు. ఇలా ఎన్నికల కోసమే ఇలా మనం రాలే. ఇలా అన్ని కార్మిక సంఘాలు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఓహో ఓహో అని ఎమ్మెల్యేలు ఎంపీలు పట్టుకుని వస్తారు. రేపు ఎన్ని కడప వాళ్ళందరూ 45 సంవత్సరాల వాళ్ళందరూ ఇప్పుడు వస్తారు. కానీ సిఐటియుగా రాజిరెడ్డిగా మీ 15 ఒకసారి మీటింగ్ పెడతా ఉన్నా, ప్రతి విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా, మన ఎన్నికలు ఏం జరుగుతుందో తెలియపరుస్తా ఉన్నా, మన ఇళ్ళలో ఏం జరుగుతుందో తెలియపరుస్తున్నా, మన హాస్పిటల్లో ఏం జరుగుతుందో తెలియపరుస్తున్నా, మీ పేషెంట్తో ఏమేమి కటింగ్ వస్తున్నాయో తెలియపరుస్తున్నాం. మిమ్మల్ని అందరినీ చైతన్యపరచడానికి విరామం లేకుండా 4 సంవత్సరాలు కష్టపడతా ఉన్నాం. ఇలా దాని ఫలితాలే కదా ఇవన్నీ వచ్చింది. ఇలా కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి అంశంలో ప్రతి విషయంలో CITU ఉంది, గుర్తుపెట్టుకోండి. అందుకే మేము ఇలా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఇలా ఏది జరిగినా మేము అధికారం లేకపోయినా RG1కే 70 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చిన చరిత్ర CIT. ఇంకొక 6 నెలలు ఆగండి, దాని ఫలితాలు వస్తాయి. మీ అందరికీ మిషన్ ఫలితాలు వస్తాయి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రాకపోతే దేనికైనా దానికి CIT సిద్ధం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మురుకు నీళ్ళు గంగ కలవకుండా ఇవన్నీ దాకా చెప్పారు కదా. హాస్పిటల్లో ఆధునాతనమైన మిషన్లు వచ్చేసినాయి, ఓపెనింగ్ సిద్ధం ఉన్నాయి. ఇంకా కొత్త డాక్టర్లు రావాలి, ఒక 20-25 మంది స్పెషలిస్టులు సింగరేణి వ్యాప్తంగా డాక్టర్లు రాబోతా ఉన్నారు. మన డైరెక్టర్ గారు మన అదృష్టం కొద్ది చెప్తే పాపం అర్థం చేస్తే వింటాడు ఆయన. ఆయన చేతుల్లో పని చేస్తున్నాడు, కానీ సింగరేణి దగ్గర డబ్బులు లేక ఆగిపోతున్నాయి పౌలని. ఎప్పుడో ఈ ప్లాంట్ ఓపెన్ కావాలి వన్నగిన దగ్గర మంచిల కేంద్రం, పైసలు లేక ఆగిపోతున్నాయి. మీ రోడ్డు కోసం ధర్నా చేస్తే టెండర్ అవార్డు అయింది, కానీ కాంట్రాక్టర్ ఎవరు టెండర్ ఇస్తాడు? చిన్న బిట్టట, నేను మిషన్ తీసుకొస్తాను నాకు ఖర్చు అవుతుంది, అర కిలోమీటర్ కోసం నాకే పట్టుకొని ముగ్గురు టెండర్లు దెంకపోయింది. ఇలా చిన్న చిన్న బిట్లను ఎందుకు అవుతలేదంటే చిన్న ఇష్యూ, కానీ మరి కంపెనీ ఎక్కువైనా పెట్టాలి, లేదా కంపెనీ అయినా రోడ్డు చేయించాలి. అది కంకర తాకుతాను. ఇంతమంది మొత్తం మేనేజర్లు, జనరల్ డైరెక్టర్లు అందరూ ఆ రోడ్డు నెంబర్ పోతారు. ఇలా కళ్ళు కనబడతలేవా? 2 ఇంచుల మోడి మీకు కూడిపిస్తాం, ఇంకో పెద్దగా చేస్తాం అంటున్నారు. ఎప్పుడు చేస్తారు? 30 సంవత్సరాలు నేను అపాయింట్మెంట్ కానీ చూస్తున్నా మురుగులు ఇన్ఛార్జ్ జనరల్ మేనేజర్ గారు చెప్తే నా ఆయాంలో చేస్తాను హామీ ఇచ్చింది. సార్ అవుతుందా? ఇంకా సిఎస్పి ఇక్కడ రోడ్డు పోతుంది, ఒక 100 మంది పడి ఉంటారు, 1000 రూపాయలు ఖర్చు పెడితే పడకుండా అవుతుంది. సిఎస్పి ముందు నుంచి 2 ఇంచుల మోడికాయలు పోయే రోడ్డు ఇట్లా స్కిడ్ అవుతుంది అన్ని. అంటే చిన్న చిన్న పనులు చేస్తానికి కూడా యాజమాన్యానికి చేతన అవుతుంది. ఈ సివిల్ డిపార్ట్మెంట్కు లాభాలు వస్తే ఆ పనులు మొదలు పెడతారు. అందులో ఏమొస్తుంది? 1000 రూపాయల 2000 2 సిమెంట్ బస్తాలు అయిపోయినది, అది చెయ్యరు. నేను అంటున్నా సివిల్ డిజైన్ గారిని, రూములో ఏసీల రూముల కూర్చుడు కాదు, కార్మికులకు ఎక్కడెక్కడ ప్రమాదం ఉందో, ఎక్కడెక్కడైతే వాళ్ళకి సౌకర్యంగా లేదో గా పనులు టేకప్ చేసి కోరుతా ఉన్నాం.
7 గంటల నుంచే 27వ తారీఖు నాడు ఒక్కసారి ఉదయించే సూర్యుడిని చూడండి, అత్యధిక ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాడు. ఏదైతే ప్రపంచానికి వెలుగునిస్తున్నాడో ఈ సూర్యుడు, ఈ సింగరేణి బతుకుల్లో చీకటి నుంచి వెలుతురులోకి తీసుకురావడం కోసం ఈరోజు CIT పనిచేస్తూ ఉంది. అది ఏ విధంగా పనిచేస్తూ ఉంది, ఏ విధంగా పనిచేస్తూ ఉందంటే, ఈరోజు సింగరేణి కార్మికుడు 30-35 సంవత్సరాలు పనిచేసి దిగిపోయిన తర్వాత సొంతిల్లు లేని పరిస్థితి ఉంది నా కార్మికుడికి.
సొంతిల్లు కావాలని చెప్పి ఉదయించే సూర్యుడు పనిచేస్తా ఉన్నాడు.
ఈ సందర్భంగా వివిధ సంఘాలకు చెందిన కార్మికులు సిఐటియు యూనియన్లో చేరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా సహాయ కార్యదర్శి జి జ్యోతి, ఉపాధ్యక్షులు నామని భిక్షపతి, బ్రాంచ్ అధ్యక్షులు మేదరి సారయ్య, ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, అరపెల్లి రాజమౌళి, ఎస్కే గౌస్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, కారం సత్తయ్య, పిట్ నాయకత్వం వంగల రాములు, తిప్పారపు రాజు, వినయ్ కుమార్, జనార్దన్, వంగల శివరాంరెడ్డి, జె సత్యనారాయణ, బూరుగుల రాములు, శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.